వడగండ్ల వాన, వడగళ్ళు తెచ్చిన నష్టం. రాష్ట్రంలో శుక్రవారం పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిశాయి. కొన్ని ప్రాంతంలో వడగళ్లు కురిసి రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. అత్య అత్యధికంగా నిర్మల్ జిల్లా ముధోల్లో రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో పలుచోట్ల ఓ మోస్తరు వర్షం కురిసింది. వడగళ్ల వానతో పొట్ట దశలో ఉన్న ధాన్యపు గింజలు, మామిడి పూత కాయలు మామిడి పూత కాయలు రాలిపోయాయి. మొక్కజొన్న పంట నేలవాలింది. ఇన్నాళ్ళు కంటికి రెప్పలా కాపాడుకున్న పంట పది నిమిషాల్లోనే నేలపాలైందంటూ రైతులు కన్నీరు మున్నీరయ్యారు. కొనం కొమరంభీం జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని నౌగం బస్తీలో ఇంటి గోడ కూలి దౌలౌత్ అనే వ్యక్తి మృతి చెందారు. మరోవైపు అప్పటిదాకా మండు టెండలో అల్లాడిన ప్రజలు ఒక్కసారిగా కురిసిన వర్షాలతో చల్లదనాన్ని ఆస్వాదించారు. ఉపరితల ఆవర్తన ప్ర ప్రభావంతో శుక్రవారం ఉదయం నగరంలోని శుక్రవారం ఉదయం హైదరాబాద్లో నగరంలోని గాలులు వీచాయి. మధ్యాహ్నం తర్వాత వాతావరణం మేఘావృతమైంది. దీంతో గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది డిగ్రీలకు తగ్గడంతో జనం ఎండ నుంచి ఉపశమనం పొందారు. రాష్ట్రంలో అన్ని చోట్ల సాధారణం కన్నా దిగువకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. శని, ఆది, సోమవారంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందనేసి, గాలుల కూడి గాలులతో కూడిన వర్షం పడే అవ అవకాశాలు ఉన్నాయని సూచించింది. గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే రాష్ట్రంలోని నిన్న పలు చోట్ల భారీ వర్షాలు, భారీ అంటే సుమారుగా వర్షాలు పడ్డాయి. దీంతో పంట కోతకొచ్చే వరి, మామిడి పూత, మామిడికాయ, మొక్కజొన్న పంటలకు తీవ్రంగా నష్టం నష్టం కలిగించాయి రైతన్నలకు. అలాగే ఇవాళ కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. అది ఈదురు ఉరుములతో కూడిన మరియు ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈదురుగాలు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయనున్నట్టు వాతావరణ శాఖ వెల్లడించింది. సో రైతన్నలారా జాగ్రత్తగా ఉండండి. అయినా మీరు ఇప్పుడు మీ చేతుల్లో ఏం లేదు, అంత దైవాధీనం. కానీ ఉరుము ఉరుములు, పిడుగులు, ఈదురుగాలులు వేయనున్నట్టు వాతావరణ శాఖ వెల్లడించింది.